మైనార్టీల కోసం అని చెప్పేసి వాళ్ళు చూస్తుంటారనమాట.
అని మనకు ఒక మంత్రం ఉంది.
వాళ్ళు అంత తలుచుకుంటున్నారు, ఏదో పక్కన జరుగుతుంది కదా అని చెప్పి మనకు జరుగుతుందని భరి భరించలేకపోతున్నారు వాళ్ళు.
భారతదేశంలో పూజ చేసిన తర్వాత ఒక సన్యాసి వచ్చినా, ఒక గురువులు వచ్చినా ఎదురుగుండా ఉండేటువంటి శిష్యులు కానీ బ్రాహ్మణులు కానీ రెండు చెవులు పట్టుకుని చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణం అని మంత్రం చెప్తారు.
వాళ్ళు జరిగింది ఒక అందరినీ చేస్తున్నారనమాట. మీరు ఊచకోత కోసారు. మొన్నటి మనం బెంగాల్లో కూడా చూసాము, అందరినీ తరిమి తరిమి కొడుతుంటారు వాళ్ళు. అయినా కానీ మన వాళ్ళు మైనార్టీలు అని చెప్పేసి వాళ్ళ పట్టు పంత పాడుతుంటారు. That is not correct. వాళ్ళ కిందికే వస్తుందన్నమాట.
ఈ చతుస్సాగరాలు ఉన్నంత వరకు భారతదేశాన్ని ఎవరు ఏమీ చెయ్యలేరు అని దాని మంత్రంలో ఉంది ఆ మంత్రం.
అందుకని మనము మాకు శక్తి ఉందా లేకున్నా ప్రతి ఒక్క చిన్న ఇది కూడా మేము ప్రతిస్పందిస్తామన్నమాట. ఒక కవితలో చెప్తారన్నమాట, ఆగ్ లగి is వృక్షమే జలతే జలనే లాగే పాత్ ఏ పంకి తూ క్యూ नहीं ఉड़తే జబ్ పంక్ తుమ్హారే పాస్ అని అడుగుతాడు.
అయితే ఈ చతుస్సాగర వాడు ఎక్కడ ఉన్నాడు అని తెలుసుకున్నవాడు ఇంగ్లీష్ వాడు. తూర్పున బంగ్లా
ఏ చెట్టుకు కాలిపోతుందిరా, నువ్వు ఎందుకు పారిపోవట్లేదు అంటాడు అనమాట.
సముద్రము, అలాగే దక్షిణమున హిందూ మహాసముద్రము, పశ్చిమాన అరేబియా సముద్రము, మూడు సముద్రాలు కనిపిస్తున్నాయి.
పక్షులు చెప్తాయన్నమాట, హమ్ ఫల్ ఖాయే is వృక్షకే గందే కియే పాత్ అబ్ యహీ హమారా ధర్మ హై కే జలే ఇసీ కే సాత్ అని.
నాలుగో సముద్రం ఎక్కడ ఉన్నది అని వాడు పరిశోధన చేశాడటండి.
ఈ ధర్మంలోనే పుట్టాము, ఈ ధర్మంలోనే చేస్తాము, ఈ ధర్మం కోసం మేము గర్వంగా ప్రకటిస్తాము, ఈ ధర్మాన్ని మేము ప్రచారం చేస్తాము.
చేస్తే అది నేపాల్కి అవతలగా కనిపిస్తోంది వాడికి ఒక సముద్రం. సో ఈ సముద్రం ఈ భారతదేశానికి దగ్గరగా ఉంటే ఈ భారతదేశాన్ని మనం ఏమీ చేయలేము.
ఎందుకంటే సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ అనేటువంటిది హిందూ ధర్మం ఒకటే అన్నమాట. కాబట్టి మేమందరం కూడా యునైట్గా ఉంటాము.
కాబట్టి ఇక్కడ భూభాగాన్ని ఎక్కడ కట్ చేస్తే ఆ సముద్రం భారతదేశం నుంచి వెళ్ళిపోతుందో అక్కడ కట్ చేద్దాము అని చెప్పి మన నుంచి భారతదేశం నుంచి నేపాల్ని ఆ విధంగా ఖండించాడు ఇంగ్లీష్ వాడు.
ప్రతి హిందూ కూడా శాంతి శాంతితోటి ఇప్పుడు నిద్రపోతున్నాడు. ఇప్పుడు నిద్రపోయేది కాదు, వివేకానందుడు చెప్పినట్టుగా arise, awake and stop not till the goal is reached. మన గోల్ ఏమిటంటే మన భారతాన్ని మరొక్కసారి విశ్వగురుగా చేయడమే మన లక్ష్యము.
ఆ మాదిరిగా ఖండించిన తర్వాత వాడికి కూడా కొంతమంది మనలో ఉండే దుర్మార్గులు వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటారు.
ఎందుకంటే ఎక్కడైతే హిందువులు ఉన్నారో అక్కడ అందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. జహా జహా హిందూ కట్ బటే వహా వహా హిందూ కటే. ఇస్కే లియే బటే తో కటేంగే, హమ్ బటేంగే నహీ ఔర్ కటేంగే నహీ, హమ్ रहेंगे और भारत మాతా की జై, యही है हमारा నినాద్ है.
ఇక్కడ మనం బాగా గమనించాలి, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఎవరి గురించి వచ్చాం?
కేంద్ర కేంద్ర ప్రభుత్వం సైలెంట్గా ఏమి ఉండట్లేదు, ఏం చేయాలనో అది చేస్తుంది. కానీ మన హిందువులు, మన సెక్యులర్ వాదులు ఆయనను, మోదీ గారిని ఒక హిందూ విద్రోహి అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని వల్ల ఆయన ఆలోచిస్తున్నాడే తప్ప మన హిందువుల లోపల మన లోపల రావాలి ఆ చైతన్యం. కానీ ప్రభుత్వాలు ఏం చెయ్యయి, మనం కట్టలు తెంచుకొని సముద్రంలాగా ఒక ఏటిలాగా మనం ప్రవహించాలి. కానీ ఎంతసేపు ప్రభుత్వాన్ని అనకూడదు. ప్రభుత్వాలు ఏం చేయయి, మనం ఏం చేస్తున్నాం అది ఆలోచించాలి. మనం పబ్లిక్గా మనం ఏం చేస్తలేము, హిందువుగా ఇంట్లో కూర్చుంటున్నాం తప్ప ప్రభుత్వం చేస్తుందా? ప్రభుత్వం ఏం చేస్తుంది? రండి అని అంటదా? హిందువులారా రండి యుద్ధానికి సిద్ధం కండి అని అంటదా? మనం యుద్ధానికి సిద్ధం కావాలి. ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కూడా దానికి మద్దతు ఇవ్వదు. మనం మన చేతుల్లోకి మనం తీసుకోవాలి. మనం ఒక హిందువుగా మనం రావాలి. అంతేగాని కేంద్ర ప్రభుత్వం చేస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం మన ముత్యాలమ్మ గుడి మీద జరిగినాడే ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు. అదే ముస్లిమ్స్కి జరిగితే ఒక మైనారిటీకి జరిగిందని ఓ కాళ్ళ గజ్జలు కట్టుకొని ఎగిరి వితండవాదాలకు దిగేవాళ్ళు. కానీ మన దాని గురించి ఎవరన్నా మీడియాలలో లైవ్ షోలకు పిలిచారా? పిలవలేదు. పిలిచారా? దాని గురించి ఏమన్నా మాట్లాడినరా? మాట్లాడలేదు. కాబట్టి మన హిందువులం మనం ఏకమై మనం ఉప్పెనలాగా పొంగిపోవాల్సిందే తప్ప ఏ మిలిటరీ ఆపదు, ఏ పోలీస్ బందోబస్తు ఏవి కూడా ఇది కావు. వరద వచ్చినప్పుడు వరదను ఎవరన్నా ఆపుతున్నారా? డ్యాములు కూడా తెగిపోతున్నాయి. అదే విధంగా మన హిందువులమందరం ఏకమై కదలాలి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నుంచి ప్రతి ఒక్కరు కదిలి bangladesh వైపు, పాకిస్తాన్ వైపు మనం వెళ్ళినాడే మనం మనం సాధించుకోగలుగుతాం. ఆనాడే మన దేశంలో నుంచి ముస్లిం దేశాలుగా విడిపోయినప్పుడు మరి ఆనాడు మన దేశంలో ముస్లిమ్స్ ఎందుకున్నారు? ఆనాడే వెళ్ళిపోక ఇక్కడ ఉండి మనకెందుకు చిచ్చులు పెడుతున్నారు? వాళ్లకు హక్కులు కాపాడినట్టు మన హిందువులకు ఎందుకు హక్కులు కాపాడతలేరు? అది మారినాడే, మనమందరం ఏకమైనాడే అవన్నీ మారుతాయి.
ఇస్కాన్ అనే సంస్థని bangladesh లో మొత్తానికే లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ కూడా అలాంటి పరిస్థితులు వస్తుందంటారా?
నిలబడాలి. ఉత్తరప్రదేశ్ లో ఒక టైగర్ ఉన్నాడు, మన రాష్ట్రంలో ఒక టైగర్ ఉన్నాడు.
bangladesh లో ఎవరైతే అమ్మ పాలు తాగి రొమ్ము కొట్టే విధానంగా చేసినారన్నమాట, తల్లి పాలు తాగి రొమ్ము తన్నే విధానంగా వాళ్ళు ముస్లిమ్స్ చేశారు.
ఈ రెండు టైగర్లు ఉంటే సరిపోదు, మనం కూడా టైగర్ లాగా మనం కూడా అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క టైగర్ లాగా పనిచేయాలి.
వాళ్ళకు అన్నం పెట్టారు. ఇస్కాన్ మొన్న రెండు సంవత్సరాల కింద కూడా భూకంపంలో వరదల్లో అయినప్పుడు కూడా ఇస్కాన్ చిన్మయదాస్ గారు వారి భక్త బృందం అందరు కలిసి కొన్ని వేలాది మందికి సహాయ సహకారాలు చేశారు, భోజన వసతి కల్పించినారు.
అప్పుడే అవతల వాడు మనల్ని చూసి దడుస్తాడు, భయపడతాడు, వాడు తొడగొట్టడం మానేస్తాడు. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా.
కానీ అలాంటి చిన్మయదాస్ గారిని దండించడం కానీ నిర్బంధించడం కానీ చాలా తప్పు.
అలా భారతదేశాన్ని ముక్కలు ముక్కలుగా చేశారు ఈ దేశాన్ని.
దాన్ని వెంటనే విడుదల చేయాలా.
వాళ్ళ బుద్ధి వంకర బుద్ధి కాబట్టి వంకర ఆలోచన వీళ్ళది.
ఎప్పుడైనా ఇస్కాన్ కానీ హిందూ సంస్థలు కానీ ఎవరికైనా సహాయం చేయాలా, మానవ సేవే మాధవ సేవ అనే ఉద్దేశంతో పనిచేస్తుంటారు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలి పెట్టదలుచుకోలేదు.
కానీ మన వేదాలు చెప్పాయి, ఎక్కడ అధర్మం జరిగితే అక్కడ మహావిష్ణువు మళ్ళీ అవతరిస్తాడు.
దాంతోపాటు హిందువులందరూ ఐక్యమత్యం కావాలి.
కాబట్టి మహావిష్ణువు త్వరలో రాబోతున్నాడు.
ఇప్పటికే మన సంఖ్య తగ్గుతుంది. సంఖ్య తగ్గకుండా మనం ఐక్యమత్యంతో ఉండి హమ్ హమ్ ఏక్ హే హమ్ ఏక్ రహే తో సేఫ్ హే, మోడీ గారు మొన్న చెప్పి హమ్ ఏక్ రహే తో సేఫ్ హే అన్నారు.
ఆల్రెడీ ఆ యొక్క బంధువులందరినీ కిందకి దింపి ఉన్నాడు. ఆ దింపిన బంధువులే గత పదిహేను ఏళ్ళ నుంచి పరిపాలన సాగిస్తున్నారు
కాబట్టి మనం అందరం ఐక్యమత్యంతో ఉంటేనే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది.
కాబట్టి అది మీరు తెలుసుకోవాలి. మీరు చెప్పక్కర్లా బంధువులు ఎవరు, మీ అందరికీ తెలిసిపోయి ఉండాలి ఈ పాటికల్లా.
హిందువులు జాగృతమైతేనే ధర్మం జాగృతమైతే, ధర్మబద్ధంగా మనం పనిచేయాలి.
నేను ఒకసారి కెన్యా దేశం వెళ్ళాను.
ధర్మబద్ధంగా పనిచేస్తేనే మనం హిందువులం అందరం కష్టపడి పనిచేస్తేనే ఈ దేశం బాగుంటుంది.
కెన్యా దేశంలో నన్ను అడిగారు.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.